అయ్యప్ప శరణం. నర్సంపేట శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం స్వాగతం సుస్వాగతం. 24వ మండల పూజా మహోత్సవం దాతల యొక్క దాతృత్వంతో స్థలదాతలు, మహారాజ పోషకులు, రాజపోషకులు, పోషకులు, దాతల యొక్క సహకారంతో శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ దేవాలయ కైంకర్యం శబరిమలలో జరిగే విధంగా నిర్వర్తించడం జరుగుతుంది. ఈరోజు ఓంకార ధ్వజారోహణంతో ప్రారంభం చేసుకొని అగ్నిగుండాన్ని ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వరంగల్ జిల్లా రైస్ మిల్లర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి యొక్క సహాయ సహకారాలతో, నర్సంపేట డివిజన్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సహాయ సహకారాలతో, ఈ యొక్క అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల సహకారంతో, భక్తుల యొక్క భక్తి భావనతో, వారి యొక్క దాతృత్వంతో ఈ కార్యక్రమం అంతా కూడా ఈ రోజు నుండి డిసెంబర్ 26 వరకు నిర్వర్తించడం జరుగుతుంది. స్వామివారికి పుష్పాభిషేకాలు, అష్టాభిషేకం, మహానైవేద్యాలను సమర్పిస్తూ శబరిమలలో జరిగే విధంగా శాస్త్రోక్తంగా నిర్వర్తించేటువంటి కార్యక్రమం జనవరి 1వ తేదీన ప్రధానంగా కొత్త నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని స్వామివారికి యొక్క అష్టాభిషేకం కూడా చేసుకొని స్వామివారికి మహానైవేద్యాన్ని కూడా సమర్పించుకునే కార్యక్రమం. కార్తీక పౌర్ణమి ప్రధానంగా రేపు జరిగేటువంటి కార్యక్రమం. కార్తీక పౌర్ణమి రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు, అదేవిధంగా మహాన్నదాన కార్యక్రమం కిరాణా వర్తక సంఘం నర్సంపేట వారి ఆధ్వర్యంలో నిర్వర్తించడం జరుగుతుంది. సాయంత్రం పుష్పాభిషేకం, దివ్య పడిపూజ, ఈ విధంగా జరిగేటువంటి కార్యక్రమాలకు అందరూ కూడా భక్తులందరూ కూడా పాల్గొనాలని, మా యొక్క ట్రస్ట్ సభ్యులందరినీ కూడా ఆశీర్వదించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.